విశ్వాసు విశ్వాసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఈ మీనరాశి కిందకి ఏ ఏ నక్షత్రాల వారు చెందుతారు అనేటువంటి చూసుకున్నట్టయితే పూర్వభాద్ర నాలుగవ పాదము ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాలు ఈ మూడు నక్షత్రాలు కలిపి చెందిన వారు అవుతారు ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఐదు వ్యయం కూడా ఐదే ఉంది అని పెద్ద సమస్య అంటే మనం ధనరీత్యా తీసుకున్నా సరే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఇది ఆరోగ్యానికి సంబంధించిందని చెప్పేసి ఒక శాస్త్రం వచ్చిన ఉన్నది అది కూడా చెప్పడం జరిగింది ఆ విధంగా తీసుకున్నా కూడా ఇక్కడ మనకి ఆరోగ్య విషయంలో అది ఆదాయము వ్యయం కూడా సమానంగా ఉండడం ద్వారా అని పెద్ద సమస్య ఏమి కాదు కాకపోతే గౌరవము మూడు అగౌరవం ఒకటి అంటే అది ఇది కూడా పర్వాలేదు ఈ విధంగా రెండు చక్కగానే ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి కాకపోతే ఈ రాసుల ద్వారా వచ్చేటటువంటి గోచ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మీన రాశి వారికి జన్మంలోనే వీరు కూడా ఏనాటి శని కిందకే వస్తారు శని ప్రవేశం జరుగుతూ ఉన్నది ఎప్పుడంటే శని భగవానుడు పదిహేడో తారీఖు ఏప్రిల్ నెల అంతా కూడా అంటే నెల అంతా కాదు పదిహేడో తారీఖు వరకు వెయ్యిల్లో ఉన్నారు అక్కడ నుంచి ఆయన రుజుమార్గంలో పయ పయనించి మీనల్లో సంచరిస్తూ చేస్తూ ఉన్నారు అందుచేత ఏలినాడు శని ప్రభావం ఇక్కడ ఏళ్ళలోనూ ఉన్నా అదే ప్రభావం ఏలు శని ప్రభావమే జన్మంలోకి వచ్చినా అదే ప్రభావం తద్వారా బాగా బద్ధకము ఏ పని చేయాలన్నా కూడా హుషారు లేకపోవటము ప్రయత్నం చేసినా ఏ పని ముందుకు వెళ్ళకపోవటము అలాగే ఆలోచన ధోరణలో మార్పులు అంటే కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చే అవకాశం అంటే వ్యతిరేక భావాలు అవి అలాగే ప్రవర్తనలో తేడా ఇటువంటివన్నీ కూడా కొంచెం అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా బాగా ప్రకోపించేటటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి శని భగవాను గురించి కాకపోతే రాహుగ్రహం కూడా మీనరాశిలో జన్మంలోనే ఉన్నది ఇక్కడ ఎంతవరకు అంటే రాహు పదహారవ తారీఖు మే నెల వరకు అక్కడ ఉంటారు ఆ తదుపరి స్థానంలోకి వస్తూ ఉన్నారు అంటే ఆయన ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి మీనంలోంచి కుంభంలో వెనక్కి వచ్చాడు ఆయన అక్కడ సంవత్సరం పాటు ఉంటారు సంవత్సరం పాటు ఉంటారు ఇక్కడ మొత్తం మీద రాహు కూడా జన్మంలోనూ వ్యంలోను శని కూడా జన్మంలోనూ వ్యంలోను ఈ విధమైన పరిస్థితి ద్వారా ఇక్కడ మీకు శని వలన కానీ రాహు వల్ల కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములు కలగ నేరవు అందుచేత ఇక్కడ వేయుల్లో ఉన్నప్పుడు డబ్బు ఖర్చు అవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటము ఇలాగే రాహు వల్ల దోమలు బల్లులు తేళ్ళు జీరలు ఇట్లాంటి వల్ల కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఆలోచన ధోరణి బాగుండదు కామ క్రోధ లోహ మోహ మహమాశ్చర్యాలన్నీ కూడా విజృంభించేటువంటి అవకాశం రాహు వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి శని రాహువుల వల్ల ఇకపోతే తృతీయంలో గురువు యొక్క సంచారం ఒక నెల అంటే ఐదో తారీ ఐదో నెల ఎనిమిదో తారీఖు వరకు అంటే ఒక ఒక నెల ఎనిమిది రోజుల పాటు తృతీయంలో సంచారం ఆ మూడు ఆ తృతీయంలో సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు తదుపరి చతుర్థమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలిత ఫలితములను ఇవ్వజాలరు గురు ప్రభావం కూడా ఏమీ అనుకూలమైన పరిస్థితి లేదు ఇకపోతే కేతువు సప్తమంలో అంటే కన్యలో కొద్ది రోజుల పాటు అంటే పదహారో తారీఖు ఐదో నెల అంటే మించమించగా నెలన్నర ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు సప్తమ స్థానంలో అక్కడ మీకు భార్యాభర్తల మధ్యన ఒక జాయింట్ వ్యా వ్యాపారమో వ్యవసాయమో లేకపోతే ఏదో వృత్తిలో జాయింట్గా చేసేటటువంటి వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చేట అవకాశం ఉంటుంది ఇక తదుపరి సహజంగానే వక్రగతి కాబట్టి కేతువు కూడా ఆయన ఆరో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు షత్ షష్టమ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆయన మాత్రం సంవత్సరం అంతా అక్కడే ఉంటారు ఆ నెల పదిహేను రోజులు వదిలేస్తే మీకు పది నెల పదిహేను రోజుల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే మనకి కేతు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు తద్వారా ఏంటంటే అప్పులు పొట్టటమని అలాగే శత్రువులు మిత్రులుగా మారటమని ఈ విధమైనటువంటి మంచి ఇదే ఇల్లు కొనుక్కోవటానికో గృహ గృహానికి కొనుక్కోవటానికో లేకపోతే వైద్య నిమిత్తమో లేకపోతే పిల్లల అబ్రాడ్ అంటే విదేశీ యానం కోసము ఇదేనుకో మీరు మొత్తం మీద గట్టిగానే డ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం నెరవేరుతుంది మీకు అప్పు పుడుతుంది ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి లేదు మీరు ఎవరికైనా అప్పు బాకీ ఉన్నారు ఎప్పటి నుంచో తీర్చాలు లేకపోతున్నారు వడ్డీవాత్రం కట్టుకుంటూ ఉన్నారు అది తలకు మించిన భారం అవుతూనే ఉంది ఈ సందర్భంలో ఆరో స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు చేతు ఆరో సంస్ సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు వారి అప్పు తీర్చేసి అమ్మయ్య తల్లకి పొద్దునిందిరా అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులన్నీ కూడా కేతు ప్రభావం వల్ల ఏర్పడేట అవకాశం ఉంది అయితే ఇక్కడ మీకు కేతువు తప్పితే శని కానీ రాహు కానీ గురువు కానీ యోగించటం లేదు చాలా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ చిన్న గ్రహాలు అనేవి మనకు తెలుస్తుందే కదండి మొత్తం మీద గోచారంలో ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం పది రాసుల్లో శుభగ్రహాలు ఇచ్చే ఫలితం ఒక గ్రహం శుక్రుడు అలాగే ఏడు రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు మిగతా గ్రహాలన్నీ కూడా మూడు స్థానాలు అట్లా ఉంటాయి నాలుగు స్థానాలు ఇంతకు మించి ఇచ్చేటట్టు ఏం లేవు కాబట్టి ఇది కేవలం గోచారం ఇది మీ వ్యక్తిగతం కాదు రాశిగతమైనటువంటిదే కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సిన పని లేదండి మీ వ్యక్తిగత జాతకాన్ని మా చేత రాయించుకోవచ్చు లేదా నిష్ణాతులైన వారు ఎవరి చేత రాయించుకోండి దానికి మీ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకొని చూసుకోండి అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కానీ లేదా అచ్చులు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరి చేయటం ఏమి ఉండదు అని జరిగేది ఏమి ఉండదు రేపు ఎవరో కోట్లు ఇచ్చేస్తాయి మీకు ఏదో అమ్మాయి వస్తుంది మీకు వినడానికి బాగానే ఉంటుంది అక్కడ ఏం జరగదు రెండుసార్లు చెప్తాను మీరు సంతోషపడతారు మూడోసారి ఇది ఇంతైనా జరగనిపోయే వ్యవహారం పిచ్చి మాటలని మీరే తీసిపారేస్తూ ఉంటారు ఈ విధమైన పరిణామాలు అనేవి జరుగుతుంటాయి అందుచేత శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాం దానికి మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పడం జరగదు ఇది మీరు దీనికి నచ్చితే మీరు మా ఛానల్ మీరు లైక్ చేయొచ్చు లేకపోతే చేయొచ్చు దీని గురించి ఏదో మొబైల్ మీరు అసలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ నొక్కండి ఇవేమీ మేము చెప్పమండి సబ్జెక్ట్ నచ్చితే చేస్తారు లేకపోతే మానేస్తారు యథార్థం తీసుకురావాలి అనే ఉద్దేశంతో పెట్టబడినటువంటిదే ఈ జానవు కాబట్టి మీరు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి అందులోని శని మీకు వేలినాటి శని కాబట్టి శనికి మీ ఆర్థిక సోమతను బట్టి జపశాంతి చేయించుకోవటం మంచిది ఇలాగే రాహు కేతులు కూడా ఏదో సంథింగ్ దానాలు ఇవ్వటమో లేకపోతే నలభై రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరగటమో ఏదైనా చేసినట్టయితే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి అలాగే గురు గురువుకు సంబంధించినటువంటి గురు శనగలు కేతుకు సంబంధించినటువంటి ఉలవలు రాహుకి సంబంధించినటువంటి మనకి ఇప్పుడు కేతువు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి అవసరం ఏమి లేదు రాహుకు సంబంధించి మినువులు నువ్వులు దానం చూడటము ఏదో చేసినట్టయితే మీకు కొంత శుభపరిణామాలు ఉంటాయి అలాగే రేపు ఆరో తారీఖున వచ్చేటటువంటి శ్రీరామనవమికి మీరు శ్రీరామనవమి కళ్యాణం చూడండి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి అక్షతలు కూడా సిరసం ధరించండి శుభం జరుగుతుంది అలాగే ప్రతీ నెలలోనూ వచ్చేటటువంటి సంకటహార చతుర్థి అండి అది కూడా మీ యొక్క కష్టాన్ని తప్పకుండా తొలగిస్తుంది అది మనస్ఫూర్తిగా నమ్ముకొని అది కూడా చేసుకోండి మీకు సకల శుభాలు కలుగుతాయి శుభం